దీన్ని కట్ చేస్తే ఎంత రెడ్గా ఉందో చూసారా, చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇలా ఉంటుందన్నమాట. ఇవాళ మా పొలంలో ఉన్న ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అయితే చూపిస్తాను. అది ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ కాదు, మీరే చూసేయండి. ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా చెట్టు కాస్తుందన్నమాట. ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇది చెట్టుకి కాదు, ఇది ముళ్ళరెప్పకే, ముళ్ళరెప్ప కాస్తుందన్నమాట. ఇది ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇలా ఉంది చూసారా. దీనికి ముళ్ళు అయితే ఉంటుంది. ఈ ముళ్ళని అయితే జాగ్రత్త మనకి గుచ్చుకోకుండా తీసుకుని మనం తినాలన్నమాట. జాగ్రత్తగా ముళ్ళులోంచి తీసి జాగ్రత్తగా అది డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది కోసి ఈ ఫ్రూట్ కూడా ముళ్ళు అయితే గుచ్చుకుంటుంది కాబట్టి ఇలా గట్టిగా అయితే తుడిచేసుకుంటున్నాను నేను. ఇలా తుడిచేసుకుంటే దీనికి ఉన్న ముళ్ళు అయితే పోతుందన్నమాట. తర్వాత ఇప్పుడు కోసుకోవచ్చమాట. ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇది ఒరిజినల్ సేమ్ ఒరిజినల్ లాగానే ఉంది కదా, డ్రాగన్ ఫ్రూట్ లాగానే ఉంది. ఇది నేను తిన్నాను, సరిగ్గా రాలేదని చెప్పేసి వీడియో అయితే పెట్టలేదు. చూడండి, చూసారా, సేమ్ డ్రాగన్ ఫ్రూట్ ఇంకమాట. ఒరిజినల్ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎలా ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా చూసిన వాళ్ళం అయితే కామెంట్ అయితే చేయండి. మన వీడియోకి అయితే లైక్ చేయండి.